చాలామంది ముస్లింలు కేవలం జుమ్మా నమాజు చేసుకోవడం కోసమే మసీదుకు వస్తారు తప్ప జుమ్మా యొక్క ఖుత్బా వినటానికి మసీదుకు రారు. కానీ వాస్తవం ఏమిటయ్యా అంటే జుమ్మా ఖుత్బా మరియు జుమ్మా నమాజు రెండు కలిపితేనే అది జుమ్మా నమాజు చేసిన ప్రతిఫలం అనేది లభిస్తుంది. రండి, దైవప్రవక్త గారు ఈ విధంగా తెలియజేస్తున్నారు, ఆ విషయాన్ని తెలుసుకుందాం. ఎప్పటి వరకైతే ఇమాం గారు జుమ్మా ఖుత్బా ఇవ్వడానికి మెంబర్పై ఎక్కుతారో అప్పటి వరకు ఎవరెవరైతే మసీదుకు వస్తూ ఉంటారో వారి పేర్లను దైవదూతలు ఆ యొక్క మసీదు యొక్క ద్వారం వద్ద నిలబడి రాసుకుంటూ ఉంటారు. ఎప్పటిదాకా? ఇమాం గారు ఖుత్బా స్టార్ట్ చేసేంత వరకు. అప్పటిదాకా ఫలానా వ్యక్తి వచ్చాడు, ఫలానా వ్యక్తి వచ్చాడు, ఫలానా వ్యక్తి వచ్చారు అని చెప్పి దైవదూతలు రిజిస్టర్లో రాసుకుంటూ ఉంటారు, జుమా నమాజ్కి ఎవరు వచ్చారా అని. కానీ ఎప్పుడైతే మెంబర్పై ఎక్కి జుమా ఖుత్బా స్టార్ట్ చేయడం మొదలు పెడతారో ఆ తర్వాత ఆ రిజిస్టర్ను మూసేసి దైవదూతలు కూడా ఆ యొక్క మస్జిద్లో హాజరు కాబడతారు. వారు కూడా ఖుత్బా వినటానికి వెళ్ళిపోతారు. అంటే దాని తర్వాత వచ్చే వారి యొక్క పేర్లను ఆ యొక్క రిజిస్టర్లో నమోదు చేయబడటం జరగదు. కాబట్టి కేవలం జుమ్మా నమాజ్కు హాజరైతే సరిపోతుంది అనే భావన సరైంది కాదు. జుమ్మా ఖుత్బా కూడా వినాలి అని చెప్పి ఈ హదీసు ద్వారా స్పష్టంగా తెలియజేయడం జరిగింది.